నమస్తే అన్న, అందరికీ నమస్కారం. UAE ఈద్ ఆల్ ఆదా బక్రీద్ పండుగకు సంబంధించి సెలవులు ప్రకటించింది. జూన్ 15వ తేదీ నుంచి జూన్ 18వ తేదీ వరకు యుఏఈలో సెలవులు ఉన్నట్లు UAE ప్రభుత్వం ప్రకటించింది. అలాగే ఈద్ ఆల్ ఆదా కోసం దుబాయ్లోని అన్ని ప్రైవేటు పాఠశాలలు, విశ్వవిద్యాలయాలు మరియు నర్సరీలు జూన్ 15 నుంచి 18వ తేదీ వరకు మూసివేయబడతాయని చెప్పి Knowledge and Human Development Authority ఆదివారం ప్రకటించింది. జూన్ 19న పాఠశాలలు తిరిగి తెరవబడతాయని చెప్పి పేర్కొంది. అంతకుముందు దుబాయ్ ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగులకు ఈద్ ఆల్ ఆదా సెలవులను ప్రకటించింది. జూన్ 15వ తేదీ నుంచి 18వ తేదీ వరకు అధికారిక సెలవులని చెప్పి, అలాగే అధికారిక పనివేళలు జూన్ 19న తిరిగి ప్రారంభమవుతాయి. Federal Authority for Human Resource కూడా ప్రభుత్వానికి ఈద్ సెలవులు ప్రకటించింది. ప్రైవేటు రంగానికి ఈద్ ఆల్ ఆదా సెలవులు వర్తిస్తాయని చెప్పి మానవ వనరులు మరియు ఎమిరిటైజేషన్ మంత్రిత్వ శాఖ ప్రకటించింది. కాబట్టి ఎవరైతే కువైట్ ప్రభుత్వ రంగంలో కానీ ప్రైవేటు రంగంలో పనిచేస్తూ ఉన్న ఉద్యోగస్తులందరికీ, కార్మికులందరికీ ఈ యొక్క సెలవులు వర్తిస్తాయని చెప్పి UAE ప్రభుత్వం ప్రకటించింది. కాబట్టి ముందస్తుగా యుఏఈలోని మన ముస్లిం సోదరులందరికీ బక్రీద్ పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.